హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రేషన్ కార్డు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్. ఇప్పటి వరకు చౌక దుకాణాల్లో కేవలం బియ్యం మాత్రమే పొందారు. ఇక రేషన్ కార్డుదారులు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజలకు తీపి కబురు చెప్పింది. ఇకపై రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెర వంటివి పంపిణీ చేస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్రంలోని అన్ని రేషన్ కార్డుల్లో ఈ సౌకర్యం కల్పిస్తామని, ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఈ పప్పు, పంచదార ఇవ్వాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. అయితే సర్కారు రేషన్ షాపుల్లో ఇచ్చే కందిపప్పు మరియు పంచదార ఎన్ని కేజీలు ఇస్తామనే విషయం ఇంకా వెల్లడించలేదు. త్వరలోనే ప్రభుత్వం దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ అధికారులు రేషన్ కార్డుదారులకు పంచదార మరియు కందిపప్పు ఇచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. అయితే కేవలం వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి ఇస్తారా లేక పింక్ రేషన్ కార్డు ఉన్నవారికి కూడా ఈ కందిపప్పు, పంచదార ఇస్తారనే విషయాన్ని కూడా త్వరలోనే చెప్పనున్నారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గుంటూరు, తెనాలిలో రేషన్ సరుకులు నిల్వ చేసిన గోదాములో తనిఖీ చేశారు. కొన్ని అవకతవకలు ఉన్నట్లు ఆయన గమనించారు. ఈ క్రమంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. పంచదార, కందిపప్పు, నూనె వంటి ప్యాకెట్లకు యాభై నుండి వంద గ్రాముల తక్కువ బరువు ఉన్నట్లు ఆయన గుర్తించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.